నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా కొన్ని ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లలో, సెకండరీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లు ఏవైతే ఉన్నాయో వాటిళ్లలో మనం చూసుకుంటే విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికారులు నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నారు. అంటే రిపేర్లు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో కువైట్ లోని కొన్ని ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతుందని చెప్పేసి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికారులు ప్రకటించారు. ఇందులో భాగంగా ఈ రోజు ఫిబ్రవరి ఏడు మరియు ఫిబ్రవరి ఎనిమిది రేపు శనివారం వరకు మనం చూసుకుంటే ఈ ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. ఫిబ్రవరి ఏడవ తేదీ ఈ రోజు మనం చూసుకుంటే శుక్రవారం జహరా, కదీసియా, సబా హెల్త్ రీజియన్ లో మనం చూసుకుంటే ఈ రోజు విద్యుత్ సరఫరాకు అంతరాయం ఉంటుందని చెప్పేసి, ఫిబ్రవరి ఎనిమిది శనివారం రేపు మనం చూసుకుంటే దస్మా, సబా హెల్త్ రీజియన్ లో అయితే విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పేసి, ఫిబ్రవరి ఎనిమిది తర్వాత కువైట్ లోని కొన్ని ప్రాంతాలలో మేము ఈ యొక్క నిర్వహణ పనులు చేపడతామని చెప్పేసి, అప్పుడు దీనికి సంబంధించి పూర్తి వివరాలు అందిస్తామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం ఈ రోజు శుక్రవారం ఫిబ్రవరి ఏడవ తేదీ మరియు అలాగే రేపు శనివారం ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ వరకు ఈ యొక్క ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతుంది. ఎందుకంటే ఆయా ప్రాంతాలలో మేము నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నామని చెప్పి అధికారులు తెలియజేశారు. మరి కువైట్ లో ఉన్న భారతీయులు అలాగే కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ ప్రాంతాలలో ఉండేవారు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.